భారతదేశ ప్రధానమంత్రిగా మన ప్రీతమ నేత శ్రీ నరేంద్ర మోదీ గారు నిన్న మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అదేవిధంగా రాజమండ్రి పార్లమెంట్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ ఎన్టీ రామారావు గారి తనయ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఘన విజయం సాధించిన సందర్భంగా, అదేవిధంగా రాజానగరం అసెంబ్లీలో జనసేన పార్టీ తరపున బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా కూడా ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం ఈ యొక్క మిత్రపక్షాల ఎన్డీఏ ఘన విజయం సందర్భంగా ఇవాళ వెదుళ్ళపల్లి గ్రామంలో సీతానగరం మండలం ఇక్కడ కేక్ కటింగ్ ద్వారా విజయోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇవాళ ఎన్డీఏ ఘన విజయం సాధించింది. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రభావితం చేసే విధంగా ఈ యొక్క విజయం మనం చూడాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పరిపాలనకి, అవినీతి పరిపాలనకి చరమగీతం పాడి ప్రజలు ఆ పార్టీని కానీ, ఆ అభ్యర్థులను కానీ, ఆ నాయకుల్ని కానీ జగన్మోహన్ రెడ్డితో సహా అందరినీ తుడిచిపెట్టేశారు. అంటే ఈ పరిపాలన ప్రజా కంటకంగా ఇప్పుడు రాక్షస రాజ్యాన్ని తలపించే విధంగా ఈ ఐదు సంవత్సరాలు దుర్భరమైనటువంటి పరిస్థితిలో రాష్ట్రం చిక్కుకుపోయింది. ప్రజలు ఆవేదన చెంది ఆలోచించి మరి ఇవాళ ఎన్డీఏకి పట్టం కట్టడం జరిగింది. మన ప్రాంతంలో కూడా ఈ యొక్క రాజానగరం అసెంబ్లీలో పార్లమెంటు అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కానీ, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు కానీ ముప్పై వేల పైన ప్రజలు మెజారిటీ ఇచ్చి ఘన విజయం సాధించారంటే ప్రజలు ఇచ్చినటువంటి ప్రజలకి భారతీయ జనతా పార్టీ తరపున, మిత్రపక్షాల తరపున మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏ ఆకాంక్షలతోటి, ఏ యొక్క ఆలోచనలతోటి ప్రజలు ఈ యొక్క ఎన్డీఏకి, నరేంద్ర మోడీ గారికి కానీ, ఈ యొక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కానీ విజయం అందించారో ఆ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పనిచేస్తుందని, ఆ విధంగా ప్రజల సమస్యల పరిష్కారం కోసం కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, సంక్షేమం కోసం కానీ పనిచేస్తుందని ఈ నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఈ యొక్క కలయిక ఏదైతే మనం అసెంబ్లీలో, పార్లమెంట్లో ఘన విజయం సాధించామో అదేవిధంగా సమన్వయంతో, సోదర భావంతో ఈ మూడు పార్టీలు రాబోయేటువంటి భవిష్యత్తులో ఈ యొక్క లోకల్ బాడీ ఎన్నికలు ఒక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వస్తాయి. ఆ సందర్భంగా గ్రామ గ్రామాన్ని కూడా ఘన విజయం సాధించి ప్రజలకు ఒక ధర్మరాజ్యాన్ని, రామరాజ్యాన్ని ఈ ప్రాంతంలో, రాష్ట్రంలో, దేశంలో సృష్టించడం కోసం మేమంతా అకుంఠిత దీక్షతో పనిచేస్తామని, ఆ విధంగా అందరం పనిచేయాలని ఆకాంక్షిస్తూ ప్రజలు ఈ పద్ధతిని మాకు కొనసాగించాలని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తాయని మరొకసారి మనం చేస్తూ సెలవు తీసుకున్న జరిగింది.